Hi friends, welcome to M L A Varanasi Surya. చాలా రోజుల తర్వాత రాజేష్ అనేవాడు మొహం చూపించలేక, అసలు ఏం జరుగుతుందో తెలియక ఒక కన్ఫ్యూజన్ స్టేజ్లో తప్ప తాగుతూ ఇరవై నాలుగు గంటలు తాగుతూ ఆ వీడియో రిలీజ్ చేశాడు ఒకటి. అరే రాజేష్, తప్ప తాగి వీడియో పెట్టావా? తాగిన మైకంలో వీడియో పెట్టావా? ఆ పెట్టిన వీడియోకి నీ తమ్నేల్కి, ఆ వీడియో పెట్టిన తమ్నేల్కి ఏమైనా సంబంధం ఉందారా? అడుగడుగునా నేను నిన్ను అబ్జర్వ్ చేస్తున్నాను. ఒకసారి తాగింది దిగిన తరువాత ఆ వీడియో కింద కామెంట్లన్నీ చూసుకోరా. ఒక్క కామెంట్ అయినా పాజిటివ్గా ఉందేమో చూసుకో. అమ్మనా బూతులు, ప్రపంచంలో ఉన్న తెలుగు బూతులన్నీ నీ కామెంట్లలోనే ఉన్నాయి. అది నీ పరిస్థితి. ఎంత దారుణమైన పరిస్థితిలో ఉన్నావో తెలుసా రాజేష్ నువ్వు? నీ పరిస్థితి పగవాడి కూడా రాకూడదురా. నువ్వు చేసిన తప్పులు నిన్ను ఎంత దారుణంగా వెంటాడుతున్నాయంటే జన సైనికులు వీరమహిళలను కనిపిస్తే పాత చెప్పులతో కొడతారు. అంతకు సిగ్గు శరం లేకుండా నువ్వు ఏం చేసినా కూడా నిన్ను ఎదుర్కోవడానికి, అడుగడుగున నిన్ను ఎదుర్కోవడానికి ఈ వారణాసి సూర్య ఉన్నాడు. ఒక్కసారి తాగింది దిగిన తర్వాత నువ్వు పెట్టిన వీడియోకి నీ తమ్నెయిల్కి ఏమైనా సంబంధం ఉందేమో ఒకసారి చూసుకో. మెల్లగా కాంగ్రెస్ వైపు అడుగులు వేయాలనుకుంటున్నావా? ఇదే జరిగితే పొరపాటున అటువైపు వెళ్ళాలనే ఆలోచనతో వీడియోలు స్టార్ట్ చేస్తే ఉమ్మేస్తారా రాజేష్, మొహాన ఉమ్మేస్తారు. తుడుచుకోవడానికి సిద్ధంగా ఉండు. తాగి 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 ఎన్ని లీటర్లు తాగావో ఒకసారి అనౌన్స్మెంట్ చేయరా, వీడియో రూపంలో అనౌన్స్మెంట్ చేయి. నువ్వు రాజకీయాల విషయం కాసేపు పక్కన పెడితే నువ్వు ఎంత తాగావో ఒక వీడియో రూపంలో అనౌన్స్మెంట్ చేయి. ఎన్ని పీపాలరా తాగేది? అరే ఇంకా ఇంకొక రోజు కూడా ఉంది, ఈరోజు థర్డే, ఈరోజు కూడా ఉంది జగన్ ప్రభుత్వం. ఆ మందు తాగితే పోతావు, తొందరగా పైకి వెళ్తావు. కాబట్టి తాగిన మైకంలో వీడియోలు ఆపేయి. అది ఇంకా ఇంకా నిన్ను దిగజారుస్తుంది. నిన్న పెట్టిన వీడియో అవసరమైతే నీకు బుద్ధి సిగ్గు శరం ఉంటే డిలీట్ చేయి.
నీ క్రెడిబిలిటీ ఇంకా ఇంకా దిగజారిపోయింది ఆ వీడియో పెట్టడం వల్ల. ఏమన్నా సంబంధం ఉందా నీ థంబ్నెయిల్కి, నీ టైటిల్స్కి? ఏంరా బతుకులు బతుకుతూ ఉన్నావు? ఎన్ని రోజులు బతికావు? అందరినీ మోసం చేసి అందరి అమాయకత్వాన్ని బలి తీసుకుంటూ నీ పబ్బం నువ్వు గడుపుకున్నావు. ఇక ఆటలు సాగవు రాజేష్. రే దీడి దిమాక్, ఇక నీ ఆటలు సాగవు. సరే, దిగిన తర్వాత ఆ వీడియో ఒకసారి చూసుకో. ఏ మైకంలో పెట్టావో ఏంటో తెలియదు కానీ అసలు ఆ కంటెంట్కి, నువ్వు పెట్టిన తమ్నేల్కి నిన్ను ఇంకా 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 నువ్వు ఎత్తుకుంటూ పైకి వెళ్తున్నావు. నువ్వు ఆల్రెడీ పాతాళంలో ఉన్నావని ఇది లేట్లే. మైకం దిగిన తర్వాత ఆటోమేటిక్గా ఆ వీడియో కింద ఫస్ట్ డిలీట్ చేసే ముందు వీడియో కింద కామెంట్లన్నీ చూసుకో, నీ బతుకేంటో అర్థమవుతుంది. So my dear family members, జన సైనికులకి, వీర మహిళలకి, పార్టీలతో సంబంధం లేకుండా అన్ని పార్టీల కార్యకర్తలకి, ఇంక్లూడింగ్ కాంగ్రెస్ కార్యకర్తలతో సహా, మీ వైపు తాగిన మైకంలో మీ వైపు చూస్తున్నాడు. ఈ బర్రె వచ్చి మీ వైపు పడితే మీ బతుకులు పాడైతాయి. సో కాంగ్రెస్ కార్యకర్తలు కావచ్చు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కావచ్చు, అండ్ టీడీపీ కార్యకర్తలు కావచ్చు, ఎస్పెషల్లీ మా జన సైనికులు, వీర మహిళలు ఫాస్ట్గా, వీలైనంత ఫాస్ట్గా ఇన్ని భూస్థాపితం చేయాలంటే, రాజకీయంగా భూస్థాపితం చేయాలంటే రాజేష్ గారిని ఇమ్మీడియట్ ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. దాని తర్వాత ఈ వీడియోల్ని, మనం పంపిస్తున్న ఈ వీడియోల్ని ప్రతి ఒక్కరికి, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, రాజకీయాలకు అతీతంగా ఈ నా కొడుకుని బయటకు పంపే ప్రాసెస్ మనం చేద్దాం. వీడియోల్ని షేర్ చేయండి. So thank you so much and love you all. Me M L A Varanasi Surya. రే రాజేష్, దిగిన తర్వాత నీ వీడియో నువ్వే చూసుకో. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావో నీకైనా అర్థమవుతుంది. చచ్చిపోతావురా తాగి తాగి. ఆపు ఇంకా, రేపే రిజల్ట్. ఆపే ఆపే, ఇంకా మళ్ళీ రీసెట్ చేసుకుందువు. ఆపేయి, తాగుడు ఆపే, చచ్చిపోతావు ఈ లోపలే. ట్వంటీ ఫోర్ అవర్సే ఉంది. Thank you so much and once again love you all. Me M L A Varanasi Surya. Thank you.